నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు దళితుల మీద అనేక దారుణాలు జరిగాయి. ఈసారి ఆ దారుణాలు పెట్టి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం మీద గద్దె దించి 11 సీట్లకే పరిమితి చేశాయి. అదే మైండ్లో పెట్టుకొని అధికారం లేకపోయినా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాయకులు ఇప్పటికీ కూడా దళితుల మీద అకృత్యాలు, దారుణాలు చేస్తున్నారు. ఇంకా అధికారం లేకపోయినా ప్రజలు బుద్ధి చెప్పినా వాళ్ళ బుద్ధి మారట్లేదు. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ, తుని నియోజకవర్గంలో రామకృష్ణ గారు కానీ, యనమల దివ్య గారు మా ఎమ్మెల్యే గారు కానీ, వ్యక్తిగత దూషణలు కానీ, ఎదుటి వాళ్ళని అన్యాయంగా అనడం కానీ ఇవన్నీ చెయ్యొద్దు. మనకు అభివృద్ధివే లక్ష్యం. ప్రజల్ని మనం ప్రజల కోసమే మనం సేవా కార్యక్రమంలో మన ప్రజల కోసమే ఉండాలని చెప్పేసి మమ్మల్ని అందరినీ ఇలాంటివి ఏమీ చేయకుండా ఏ పార్టీ అయినా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా మనం అభివృద్ధి చేయాలి అన్న లక్ష్యంతో వెళ్ళడం వల్ల ఆ లక్ష్యాన్ని మేము కోరుకుంటున్నాం. దాన్ని ఏదో విధంగా త్రుంగలో తొక్కడానికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ దళితుల మీద, వేరే విధుల మీద ఏదో ఒకటి దారుణాలు చేసి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు మా దళితుల పక్షాన మేము ఒకటే కోరుకునేది, ఎవరైతే భూమన కరుణాకర్ రెడ్డి అలా అనుచరులు మా దళితుల్ని గదిలో బంధించి చిత్రహింసలు చేసినందుకు తగిన చర్యలు తీసుకొని నా చట్టపరంగా నా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొకసారి మా దళితుల జోలికి కానీ వస్తే ఎవరైనా వదిలేది లేదు, మేము ఏటో చూపిస్తాం. ఈ సభముఖంగా మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.